మరి మేము పుందు పుల్లలు చేస్తున్నాం వెదురు నుండి తీసి.
దేవుని బిడ్డలారా, ఒడిశా ప్రాంతము లోకపాన్ అనే గ్రామంలో రావడం జరిగింది. మీటింగ్కి రావడం జరిగింది. మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ ఉదయకాల సమయంలో ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. ఈ లొకేషన్ మీకు చూపించాలని ఆశపడుతూ ఈ వీడియో తీశాను.
ఒడిశా ప్రాంతం మల్కన్గిరి జిల్లా చిత్రకొండ బ్లాకు లుకపని ప్రాంతంలో మరి ఈరోజు యేసుక్రీస్తు యొక్క ఆయన రాకడ ఉద్దేశం కొరకు మరి దైవజనులు ఎంతో ప్రయాసపడి ఆదం గారి తరపున మేము ఈ ప్రాంతం వచ్చామండి. మరి సహోదరులు మరి కొయ్యూరు ప్రాంతం అలాగే మరి పాడేరు ప్రాంతం నుండి మేము కలిసి మరి దైవజనులు ఆదం దగ్గర ఉన్నాము. మేము బ్రష్లు మర్చిపోయామండి. సో దానికి వెదురు పుల్లలు తీసుకుని మాకు ఇచ్చారు. అది ఈరోజు మరి కొరుకుతూ ఆ కార్యక్రమం ముగించుకుంటున్నాం. చూడండి, ఈ రీతిగా ఉంటుంది మా ప్రాంతం.
ఈ విలేజ్ చాలా ఎత్తులో ఉంటుంది. ఈ విలేజ్ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది టూరిస్ట్ ప్లేస్లా ఉంటుంది అన్నమాట. ఈ ఊరు చాలా ఎత్తులో ఉంటుంది.
నా యొక్క సహోదరులందరూ కూడా అండి వందనాలు. మేము ఆంధ్ర నుండి ఒడిశా ప్రాంతానికి మేము తరలి రావడం జరిగింది. మరి ఈరోజు అనగా మరి మరి దైవజనులు ఆదం గారు ఏర్పాటు చేసిన ఒక మీటింగ్ కార్యక్రమంలో మేము కొయ్యూరు ప్రాంతం, పాడేరు ప్రాంతం నుండి మరి ఈ రీతిగా దైవజనుల దగ్గర మేము రావడం జరిగింది. ఈ ప్రాంతం చాలా దేవుడు సృష్టించిన సృష్టి ఎంతో అద్భుతం ఉంది. ఈ ప్రాంతం కూడా మేము చూసి ఆనందించి, అలాగే ఈ ప్రాంతంలో ప్రజల్ని మేము సాధబాధకలు తెలుసుకోవాలని, ఈ ప్రాంతం కూడా దేవుని యొక్క మాటల్ని వెదజల్లి అనేక మందికి ఆత్మీయులుగా బలపరచాలని ఆశ కలిగి మేము వచ్చాం. కాబట్టి మా ప్రయాణం, మా పరిచర్య, మా కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే దైవజనులు ఆదం గారు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఎన్నో కాలంగా పనిచేస్తున్నారు. మరి ఆయన ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా వెలిగింపబడి దేవుని నామములో నడిపింపబడాలని ఆశిస్తున్నాం. కాబట్టి ఈ వీడియో చూసే వారందరూ కూడా మరి మరి మేము పుందు పుల్లలు చేస్తున్నాం వెదురు నుండి తీసి. కాబట్టి చూడండి, ఈ రీతిగా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి వీటిని మేము కొరుకుతున్నాం.
ఈ ప్రాంతంలో, ఇలాంటి ప్రదేశంలో మరి దేవుని యొక్క మాటలు, మరి దేవుని యొక్క సువార్తను గురించి ప్రకటించడానికి రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న దేవుని బిడ్డలందరూ మీరు ఇలాంటి ప్రాంతంలో, అనేక ప్రాంతంలో దేవుని పని చేయడానికి, సువార్త పని చేయడానికి, అనేక ప్రాంతాలు దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి మరి మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకాలు చేసుకుంటారని, అలాగే మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారని, మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాము. అందరికీ వందనాలు, అందరికీ ధన్యవాదాలు.
వందనాలండి.
దేవుని వందనాలు.